హాయ్ ఫ్రెండ్స్, పెళ్ళి అనేది జీవితంలో ఒకసారే చేసుకుంటాం. అంటే కొందరు రెండు మూడు చేసుకుంటారులే, ఆ విషయం పక్కన పెట్టండి.
ఇంకేంట్రా సంగతులు?
తర్వాత మనం ఎక్కడ చేసుకున్నాము, పది మంది మన పెళ్లి గురించి మాట్లాడుకోవాలనుకుంటే నేను ఒక బస్ బెస్ట్ సజెషన్ ఇస్తాను అనమాట. మొలకల చెరువు దగ్గర KGN ఫంక్షన్ హాల్ అనమాట. ఎందుకలా అన్నానంటే పార్కింగ్కు పార్కింగు, అలాగే క్లీనింగ్కు క్లీనింగు. మెయిన్ మనము చూసుకున్నది ఏమంటే ఏదన్నా ఒక వెహికల్లో వెళ్తే పార్కింగ్ కావాలా, పార్కింగ్ ఎంత కావాలన్నా ఉంది. అలాగే డెకరేషన్ కానీ, డైనింగ్ హాల్ కానీ చూడండి, ఓపెన్ ప్లేస్ ఏరియా కానీ చాలా బాగుంది. అలాగే లాస్ట్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఫ్లైట్ టికెట్లు కూడా ఫ్రీ, ఫ్లైట్ కూడా ఉంది కేజీఎన్ వాళ్ళదే, తెలుసా? ఇదంతా ఏమంటే హాలు, పెద్ద హాలు. ఎందుకు కూర్చొని ఒకరి గురించి నీ చీర బాగుంది, నా చీర బాగుంది అని మాట్లాడుకునే హాల్ అనమాట. తర్వాత పెళ్లి కొడుకును పెళ్లి కూతురుని చూస్తారులేండి, అది పక్కన పెట్టండి. తర్వాత వచ్చి మనము ఫస్ట్ ఏదన్నా పెళ్ళికి వెళ్ళాలంటే తినేదానికి క్లీన్గా ఉందా లేదా, విశాలంగా ఉందా లేదా అని ఆలోచిస్తారు కదా, అది అనమాట. ఆకులో పెడతారా బోకులో పెడతారా అనేది పక్కన పెడితే, తర్వాత వచ్చి పిల్లలంతా ప్లేయింగ్ ఏరియా, పిల్లలు ఆడుకునేదానికి కూడా సేఫ్గా ఉంది. నేను చెప్పానే పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు ఫ్లైట్ టికెట్లు ఫ్రీ అని. చూడండి కేజీని వాళ్ళది ఫ్లైట్ కూడా ఉంది, బంపర్ ఆఫర్.
అద్భుతం, సూపర్. ఇంత.